నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. బహ్రెయిన్ పోస్ట్ ఆధ్వర్యంలో కొత్త ఎలక్ట్రానిక్ లాకర్ సర్వీసును రవాణా మరియు టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టింది. ఇది పోస్టల్ సేవలను ఆధునీకరించడంతో పాటు వినియోగదారులకు మెరుగైన సేవలను అందిస్తుందని మంత్రిత్వ శాఖలోని భూ రవాణా మరియు పోస్టల్ సేవల అండర్ సెక్రటరీ ఫాతిమా అబ్దుల్లా అల్ దాఆన్ తెలిపారు. వ్యక్తులు మరియు వ్యాపారాల అవసరాలను తీర్చడానికి పార్సిల్ సేకరణ కోసం లాకర్లు ఆచరణాత్మకమైన ఎంపికలను అందిస్తాయని చెప్పారు. ఎలక్ట్రానిక్ లాకర్లు కస్టమర్లు నిర్దిష్ట సమయాలకు లేదా పోస్టాఫీసులను సందర్శించకుండా సురక్షితంగా మరియు వారి సౌలభ్యం మేరకు పార్సిళ్లను స్వీకరించడానికి అనుమతిస్తాయని ఆల్దా ఆన్ వివరించారు. కస్టమర్లు ప్రత్యేకమైన కోడ్ మరియు లాకర్ స్థానాన్ని అందుకుంటారని, అదే కోడ్ను ఉపయోగించి పార్సిల్ను సేకరించవచ్చన్నారు. లాకర్లను వ్యూహాత్మకంగా ప్రధాన వాణిజ్య కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం సీట్ మాల్, మార్సి గల్లీరియా, the avenue, Souk Al Baraha, dragon city మరియు సార్ మాల్లో అందుబాటులో ఉంటాయన్నారు. త్వరలో మరిన్ని ప్రదేశాలకు విస్తరించే ప్రణాళికలున్నాయని తెలిపారు.